సురార్చితలింగం నిర్మలభాసి శోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణపాత్ర నమామి సదాశివలింగం సర్వసుగంధ బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం గణపతిదేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగం. లింగార్చనం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్వస్త్రైశ్చ అచ్చిద్దైవబలైశ్వరయ్య తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఓం గురుసత్సర్యం భర్గో ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణై స్వాహ, ఓం జయ స్వాహ, ఉదరై స్వాహ, కమలై స్వాహ. ఆహార పక్ష భోజనం చ రంభాప్రణి సమర్పయామి. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్యజయ మంగళం. మంగళం మంగళం నిత్యశుభ మంగళం. శంకర ఏకదా బ్రాహ్మణోపహారతీయ ఏకదా
అంతేనా? ఇంకా ఉన్నాయా? చెప్పండి.
బోలో.
గోరఖ్నాథ్, చట్పట్నాథ్, అడభంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్ 9 మంది నవనాథులు స్వాస్థంతో పెట్టినటువంటి శివలింగమే ఈ లింగం. ఒకసారి స్వామి అయితే కొలువై ఉందో ఆ విధంగా కొలువై ఉన్నటువంటిదే అన్నపూర్ణాదేవి. చేయకూడదు. హారతికి దండం పెట్టుకోవాలా, చేతిలో దక్షిణ ఉంటే అక్కడ పెట్టాలా, తీర్థం తీసుకోవాలా, ఈ మార్గం కూడా వెళ్ళాలా. కొబ్బరికాయ కూడా అక్కడ ఇక్కడ కొట్టకండి, కేవలం రామాలయం ముందు భాగంలో మాత్రమే కొట్టండి. ఎక్కడ కొట్టినా జారి పడితే వాళ్ళ తలబలిన పాపం మీకు తగులుతుంది. కర్పూర గౌరం సిద్ధేశ్వర భగవాన్ की జై, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సిద్ధేశ్వర భగవాన్ की జై, మాతా ఇలా పెడతారు కదా, అవుతారు వాళ్ళు. వాళ్ళు చేసుకునేటట్టు చేసుకోవాలి. అయితే అవుతుంది లో ఉండాలా?
అవన్నీ ఊర్లేం పోవాలి అట్లా.
నవనాథ సిద్ధేశ్వర భగ
चंद्र भगवान की जय। प्रणो देवी सरस्वती वाजय विरवाजनीवते दीनामित्रेवतो रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पते नमः। ऋतुगं सत्यं परं ब्रह्म पुरुषं कृष्णपिङ्गलम् ऊर्ध्वरेत विरूपाक्षं विश्वरूपाय वै नमो नमः। श्री विष्णोराज्ञया प्रवर्तमानस्य अद्य ब्राह्मणः द्वितीय परार्धे श्वेतवराहस्य सह परिवारस्य समेतस्य सीतारामचंद्रदेवताभ्यो नमो नमः। मंगलं लोकवेन्द्राय महानीय गुणात्मनेय चक्रवर्ते धनुर्जाय सार्वभौमाय मंगलम्। हिरण्यपात्रं पूर्णं ददाति मनुभ्यो शान्ति एकदैव यजमानस्यायुष्यं तेजो ददाति। सीतारामचंद्र भगवान की जय। सियावर रामचंद्र भगवान की जय। पवन सुत हनुमान। गुरु विष्णु गुरुदेव।
అక్కతోనే పని ఉంటుంది, అక్కడే ఉంటుంది.
रामचंद्र भगवान की, पवन सुत हनुमान की, ఈశ్వర మహారాజ్ की। వెంకటరమణ.
ఇంకొక మైక్ తీసుకో. ఆమె అక్క దగ్గర
ఇక అన్న ఇగో తొందరద్దు, ఇంకా ఆడ ఏం కాలేదు, ఆపాలి అంటే ఆపాలి.
యాడ?
ముట్టి ఆడపోయినా అక్కడ ముట్టి పోతే పోనీ.
అమ్మా ముందరకు రండి.
ముట్టి ఆడపోయినా అక్కడ ముట్టి పోతే పోనీ.
అమ్మా ముందరకు రండి.
పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య.
పాలు పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. పాలు పెరుగు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. పాలు పెరుగు తెచ్చినాము, పాలు పెరుగు తెచ్చినాము. గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము. గుడిలో గుడి బయట మేమున్నాము. గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము. గుడిలోన ఉన్నావు, గుడి బయట మేమున్నాము. అయ్య జంగమయ్య,
గుడిలోన మేమున్నాము, గుడి బయట
గుడిలోన నీవున్నావు.
ఏమన్నా అన్నదానం అన్నా.
జంగమయ్య.
అమ్మ సిద్ధుల గుట్టపై ఉన్నాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
శివ శంభో హర హర శంభో.
ఫోన్ చేసి లేపుతారు.
శివ శంభో హర హర శంభో.
400 అడ్వాన్స్, 1000 రూపాయలు ఒక 1400.
భూపతే హరే పశుపతే. శివ పశుపతే.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మయ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాద వేద రహిత దేవ దేవ మంగళం రహిత దేవ దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామాయ సింధు ఈశ మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం వకార మంగళం వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
విషయ విషయ విషయ.
దూరం నుండి మంగళ బోలో నవనాథ సిద్ధేశ్వర భగవానికి.
అక్క.
అందరు భక్తులు విజ్ఞప్తి, ఇక్కడ నుంచి రామాలయం దగ్గరికి పల్లెకి వెళ్తూ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
యథావిధిగా అశేష భక్తుల ఆశీస్సులతో నవనాథ సిద్ధేశ్వర అనుగ్రహంతో ఇంతకింతకు అభివృద్ధి చెందుతున్న ఈ నవనాథ పుణ్యక్షేత్రానికి వచ్చినటువంటి భక్తులందరికీ ధన్యవాదములు. మరి ప్రతి సోమవారము ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమంతో పాటు పల్లకి సేవ మరియు ఈ శ్రావణ మాసంలో సోమవారం నాడు సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని పూనుకున్నాం. దానికి ఈరోజు అన్నదాతగా సత్యనారాయణ పూజ సామూహిక కార్యక్రమ వ్రతంలో సొన్న నరసింహులు లక్ష్మీబాయి గారు, పెరిగిడి గ్రామస్తులు, వారు ఈరోజు మనకు అన్న ప్రసాదాలను వితరణ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఎల్లప్పుడూ ఈ నవనాథ సిద్ధేశ్వరుల వారి ఉండాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ నవనాథ సిద్ధేశ్వర కృప పాత్రలు కాగలని మనసారా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ ఇప్పుడు రామాలయంలో ఉంటుంది. రామాలయంలో కూడా మన సీతమ్మ వారు, రాముల వారు మన కోసం క్రమం ఉంటుంది. తదనంతరము అన్నదాన ప్రసాదం ఉంటుంది. తీరిగ్గా లైన్లో రావాలి. ప్రసాదం తింటున్నామంటే దాతలు ముందుకు వస్తున్నారమ్మా.
పడేస్తారు పడేస్తారు.
ఇక్కడికి వచ్చిన భక్తులను ప్రాధేయపడేది ఏంటంటే ఒక 50 రూపాయలు మీరు ఇచ్చిరనుకో, ఇంకొకరికి మన అన్నం ప్రసాదం పెట్టినట్లు మనకు ఆ పుణ్యము ఆ భాగ్యం దక్కుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి సోమవారం నాడు అన్నదాన వ్రతం జరగాలంటే కమిటీ ఒక రుసుమును నిర్ణయించడమైంది. 11 ప్రసాదానికి వితరణ చేస్తే వారి వంశం పేరు, నామం పేరు మీద ఇక్కడ అన్నదాన ప్రసాదం ఇవ్వగలుగుతున్నారని ఆ అన్నదానను కోరుకుంటూ, అన్నదానం జ్ఞాపకం చేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం బట్టి ఎవరైనా భక్తులు ఉంటే కమిటీ సభ్యులకు సోమవారం నాడు మీరు ఇవ్వదలుచుకుంటే మీ పేర్లు రాసి రుసుము తీసుకోగలని కోరుకుంటూ మరొక్కసారి అన్నదాత, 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 ఓం నమః శివాయ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఈడ ఆపుతారా?
ఇంకా ఏం కాలేదట.
కదా ఇంకా పూలు తెచ్చినాక की बोलो पवन सुत हनुमान की, बोलो నందీశ్వర మహారాజ్ की। నిజరాష్ట్రం ధారయతాం ధ్రువం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సర్వే నమః. విశ్వేశలింగ సంభూతం విశ్వవిద్యా విబోధకం విశ్వవంద్యం సదా వందే విశ్వారాధ. ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి శాలివానశకే కరిష్యే. అందరూ ఉద్యోగ సకల ఐశ్వర్య లక్ష్మి కృపా కటాక్ష ప్రాప్త్యర్థం శ్రీ స్వయంభూ లింగేన దేవతా పూజనంచ కరిష్యే. వెంకటరమణ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. స్వామియే ఓం నమః శివాయ. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే. అందరూ కూడా మంగళారతి దూరం నుండి నమస్కారం చేసుకోండి, కళ్ళకి అద్దుకోండి.
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ. కరుణించు కాపాడు కౌసల్య రామ.
జయ
శ్రావణ మాసమునంజన్న నీకు చక్కని పూజలు అంజన్న.
కలిపి కలిపి. అన్నపూర్ణేశ్వరి మాతాకి, సీతారామచంద్ర భగవానికి, అన్నదాత అన్నదాత అన్నదాత.
అరే వంకాయలు కాదు, పప్పులు అయితే పెడదాం కదా. ఇది లాస్ట్ వార్నింగ్. ఇప్పుడు రావాలి, తినమున్నప్పుడు రావాలి. అమ్మ కొద్దిగా ఆవిరి బాబా లోపలిపోతాం. అమ్మ కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు అమ్మ, ఆయన లోపలికి పోతాం.
ఇవాళ छोटा. हाँ.